Praise lord, హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. విశ్వాసము మనకి ఎక్కడి నుండి వస్తుంది, ఎవరి వలన వస్తుంది అనేటువంటి విషయాన్ని గురించి ఈరోజు మనము దేవుని వాక్యంలో చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 17వ వచనాన్ని నేను చదువుతున్నాను. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం అనేటువంటిది దేవుడి గురించి వినాలంట. దేవుడి మాట గురించి వింటే మీకు విశ్వాసం కలుగుతుంది. విశ్వాసమే దేవుడు, అనుమానమే దెయ్యం. విశ్వాసమునకు కర్త, విశ్వాసమును ఆయన సృష్టించాడు. విశ్వాసమును కర్త, దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తాలంటాడు అపోస్తులు అనేటువంటి పౌలు. దేని స్తోత్రం, హల్లెలూయా. మనము సినిమా యాక్టర్ల గురించి వింటే మనకి విశ్వాసం కలగదు. క్రికెట్ ఆడేటువంటి వారి గురించి మనం వింటే మనకి విశ్వాసం కలగదు. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల వైపు చూసి మనం నడిస్తే మనకి విశ్వాసం కలగదు. దేని గురించి అంట, వినుట వలన విశ్వాసము కలుగును. అది యేసు గురించి, క్రీస్తు గురించి, ఆయన మాట వలన, వాక్యము వలన మనకి విశ్వాసం కలుగుతుందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము బైబిల్ని, దేవుని మాటనే చదవాలి, దేవుడి గురించే వినాలి, దేవుడి గురించే మాట్లాడాలి. అప్పుడు నీలో ఉన్నటువంటి విశ్వాసము అంతకంతకు అభివృద్ధి చెందుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూద్దాం మన బైబిల్ గ్రంథంలో మరి దేవుని యందు విశ్వాసం ఉంచి మరి ఆ రక్షణ పొందినటువంటి వారు, మరి విజయాలు పొందినటువంటి వారు అనేక మంది ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యగ్రంథము 16వ అధ్యాయము 14వ వచనం. అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడిని అమ్ముకుని తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాట యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారందరూ బాప్టిసము పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసముంచగలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి పౌలు తిమోతి వారు మాసిదోనియా అటువంటి దేశంలోనూ ఫిలిప్పు అనేటువంటి పట్టణానికి వచ్చారు. అది రోమీయుల యొక్క ప్రస్థానమైనది. రోమీయుల అధికారంలో ఉంది మాసిదోనియా. ఆ మాసిదోనియా రాజధాని ఫిలిప్పు ముఖ్య పట్టణంగా ఉందన్నమాట. అక్కడికి ఫిలిప్పు, అక్కడికి తిమోతిని పౌలును అక్కడికి వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అక్కడికి వచ్చి అక్కడ ప్రార్థన చేసుకుని అక్కడ కూర్చున్నప్పుడు నదీ తీరంలో, ఆ పక్కన ఉన్నటువంటి ఆ నదీ తీరంలో ప్రార్థన జరిగించుకుని అక్కడ కూర్చుని ఉన్నప్పుడు అక్కడికి కొంతమంది స్త్రీలు వచ్చినప్పుడు వారితో ఈ పౌలు వారితో మాట్లాడుతూ ఉన్నాడు, వారికి వాక్యం చెప్తూ ఉన్నాడు. అక్కడ చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి మాట రాయబడి ఉంది. ఆ కూడి వచ్చినటువంటి స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అక్కడ కొంతమంది స్త్రీలు వచ్చారంట. ఆ స్త్రీలతో వీరు మాట్లాడుతూ ఉన్నారంట. పౌలు మాట్లాడుతుంటే లూదియ అనేటువంటి దైవభక్తి గల స్త్రీ మరి పౌలు చెప్పిన మాట యందు దృష్టించెను. పౌలు చెప్పినటువంటి మాట యందు, వాక్యమందు యేసు గురించి, క్రీస్తు గురించి, ఆయన గురించి చెప్తుంటే వాక్యము శ్రద్ధగా విన్నదంట. ఆమె హృదయము తెరవబడిను. ఎవరైతే ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని యొక్క వాక్యము బట్టి, దేవుని సువార్తను బట్టి, బైబిల్ గ్రంథాన్ని బట్టి, దేవుని బట్టి ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తారో, ఆసక్తిగా ఆలకిస్తారో ప్రభు వారి హృదయమును తెరుస్తాడు. అంటే ఈమె హృదయమును దేవుడు తెరిచినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుడు వాక్య రూపముగా ఆమె హృదయంలోకి వెళ్ళి కూర్చున్నాడు. అప్పుడు అమ్మ ఏమంటే తెలుసా? అయ్యా ఇదిగో నాకు రక్షణ కావాలి, నాకు బాప్టిజం కావాలయ్యా అని చెప్పి ఆమెయు ఆమె ఇంటి వారు బాప్టిజం పొందారంట. ఆమెయు ఆమె ఇంటి వారందరూ దేవుని యందు మాట యందు నమ్మి, యేసును నమ్మి, మాట యందు నమ్మి విశ్వాసం ఉంచి వాళ్ళు మరి బాప్టిజం తీసుకుని ఆమె ఆమె కుటుంబం అందరూ కూడా రక్షణ పొందారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే రక్షింపబడతారో, ఎవరైతే మారు మనసు విషయమైన పాప క్షమాపణ విషయమైనటువంటి నీటి బాప్టిసాన్ని పొందుతారో వారే పరలోక రాజ్యమునకు అర్హులు, వారే దేవుని కుమారులు అనబడతారు. ఎవరైతే ఆయన రక్తంలో కడగబడతారో వారు నీతిమంతులు. ఎవరైతే ఆయన రక్తంలో కడగబడతారో వారు ఈ లోకానుసారమైనటువంటి జీవితమును, పాప జీవితమును కొట్టివేయబడి పరిశుద్ధమైన జీవితం అనుగ్రహింపబడి మరి నీతి రాజ్యమైనటువంటి దేవుని రాజ్యముకు హక్కుదారులు అవుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడికి వచ్చినటువంటి అనేక మంది స్త్రీలు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారందరూ కూడా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వారు వినలేకపోయారు. దేవుడు పౌలు చెప్పినటువంటి మాట యందు వారు దృష్టించలేకపోయారు కనుక వారు హృదయాలు తెరవబడలేదు. ఈ లూదియ అనేటువంటి తుయాతైరా పట్టణస్థురాలు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈమె ఓదా రంగు పొడి అమ్ముకునేదంట. తుయాతైరా పట్టణస్థురాలు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓదా రంగు పొడిని అమ్ముకునేటువంటి స్త్రీ, భక్తి గల స్త్రీ. దేవుడు వాక్యం చెప్తుంటే శ్రద్ధగా విందంట. దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడంట. దేవుడు ఆమె హృదయంలోకి వెళ్ళాడు. ఆమె మారు మనసు నీటి బాప్టిజం పొందింది, దేవుని కుమార్తె అయ్యింది. తాను తన కుటుంబం అందరూ కూడా రక్షింపబడ్డారు. మరి మనం దేన్ని బట్టి దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాం? మన వాక్యం చెప్పేటప్పుడు శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వింటున్నామా? కొంతమంది అయితే ఇంటికాడ ఉన్నటువంటి ఇంటికాడ ఉన్న మరి డబ్బులు బీరువాలో పెట్టాం, ఉన్నాయా లేవా అని అదో ఆలోచనతో ఉంటారు. కొంతమంది అయితే బొమ్మడాయి పులుసు వండుకున్నాం, అది పిల్లి తినేస్తుందేమో అనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి అనాలోచనగా దేవుని వాక్యమును వినకూడదు. ఓ పాస్టర్ గారు మందిరంలో చక్కగా వాక్యం చెప్తూ ఉన్నాడు. బాగా గట్టిగా మంచిగా చక్కగా నీట్గా బాగా అందరికీ అర్థమయ్యేట్టుగా వాక్యం చెప్తుంటే ఈమె ఇంటికాడ చక్కగా పనిచేసి అన్నం కూర అన్నీ వండుకొని చక్కగా అమర్చి వెళ్ళి చక్కగా అక్కడ గోడ కానుకొని ఆ ఫ్యాన్ గాలికి చక్కగా నిద్రపోతుందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిద్ర బాగా పట్టేసింది, ఇంటికాడ బాగా పనిచేసి అలసిపోయి వెళ్ళింది. ఆ గోడ కానుకునేటప్పటికి నోరు తెరిచి ఈమె ఆని నోరు తెరిచి నిద్రపోతుందంట. పైనుంచి పాపం బిల్డింగ్, పాత బిల్డింగ్ అనుకుంటా, ఆ గోడ పెచ్చు ఇంతలా పెచ్చు నోట్లో పడిందంట. నోట్లో పడేటప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏంటా నోట్లో పడిందని చెప్పి ఇట్టా ఊసేసింది, ఇలా తుడుచుకుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆయన గారు, భర్త గారు, అమ్మాయి నువ్వు ఎప్పటి నుంచో దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, మరి వాళ్ళ పాస్టర్ గారు వాక్యం చెప్పారు, మరి నేను చక్కగా విన్నాను, ఏం చెప్పారు నాకు సరిగ్గా అర్థం అవ్వలేదు, నేను దూరంగా ఉన్నాను చెప్పు అంటే, ఏం చెప్తున్నాయ్యా ఇవాళ వాక్యం అంతా సప్ప సప్పగా ఉంది అందంట. దేని స్తోత్రం, హల్లెలూయా.
వాక్యము సప్పసప్పగా ఉందంటే ఆయన అంటాడు, వాక్యము జుంటె తేనె దారుల కన్నా మధురమైనదని పాస్టర్ గారు వాక్యం చెప్తున్నాడు కదా. అబ్రహాము గురించి చెప్తున్నాడు కదా, వినుట వలన విశ్వాసం కలుగుతుంది. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనిగా నీతిగా ఎంచబడిను. మరి శారాయి వయసు గతించినదైనను దేవుని యందు విశ్వాసం ఉంచి శక్తి పొంది మరి ఆ 90 సంవత్సరాల వయసులో, అబ్రహాము 100 సంవత్సరాల వయసులో సంతానం పొందారని ఆయన చెప్తూ ఉన్నాడు. మరి దూరంగా ఉండటం బట్టి నేను వెళ్ళలేకపోయాను అని నేను అడుగుతుంటే, వాక్యం సప్పసప్పగా ఉంటుందంటావేంటి? వాక్యము జుంటె తేనె దారుల కన్నా మధురమైనది నాకు తెలియదు అనుకుంటున్నావా అని అంటే, ఏం చెప్తున్నాయా, ఇక్కడ పని అంతా చేసి అక్కడికి వెళ్ళి ఏసీ దగ్గర ఏసీ వేసారు, ఫ్యాన్ వేసారు, నాకు నిద్ర వచ్చేసింది అయ్యా, మరి నోట్లో మట్టి గడ్డ పడింది పెచ్చు, అందుకే నా నోరంతా చేదుగా ఉందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన అన్నాడంట, ఇది గడ్డ ఇక్కడ ఏమైనా మట్టి ఉందో చూసుకుంటే గడ్డ కనపడుతుందంట. అయ్యా ఆమె నిద్రపోయినప్పుడు పైనుంచి పెచ్చు పడింది అయ్యా అంటే, ఆ నీ నోరు దాని వలనే మరి నోరు సప్పసప్పగా ఉంది, కానీ నువ్వు దేవుని వాక్యం వినడానికి నువ్వు దేవుని మందిరానికి మరి నువ్వు వెళ్ళాలి అని భర్త ద్వారా ఆమె తిట్లు తిందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకో స్త్రీ ఎట్టాగే వాక్యం చెప్తుంటే నిద్రపోతూ ఉందంట. ఆమె కూడా నోరు తెరిచి నిద్రపోతుందేమో, పైనుంచి బల్లి పడిందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన భర్త గారు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత శామ్యూల్ గారి వాక్యం బాగా స్పీడ్గా చెప్తున్నాడు. ఏం చెప్పాడు అమ్మాయి, నాకు కొద్దిగా అర్థమైంది, నువ్వు క్లియరెన్స్గా చెప్పంటే, ఏం చెప్తానయ్యా, నోరంతా తింగిరి తింగిరిగా ఉంది, నోరంతా చేదు చేదుగా ఉంది, నాకేంటో తిక్క తిక్కగా ఉందయ్యా అని ప్రియమైన దేవుని బిడ్డలారా పడిపోయిందంట. ఏంటన్నమాట పడిపోయామని చెప్పి నీరు కొట్టి డాక్టర్ గారిని ఇంజక్షన్ చేపిస్తే ఏముంది ప్రియమైన దేవుని బిడ్డలారా, డాక్టర్ గారు అన్నారంట, ఏమీ లేదండి, ఈ నోట్లో బల్లి పడింది, ఆ బల్లి పడినప్పుడు తన్ను నాలుగుతో కరిసింది కోసం విషం వచ్చింది, అందుకే ఆమెకి చేదు చేదుగా తిక్క తిక్క తింగిరి తింగిరిగా ఒకరొకరుగా ఉందయ్యా అని చెప్పి ఇంజక్షన్ చేస్తే చక్కగా లేచి నిలబడిందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు చక్కగా సిద్ధపడి మరి ఏ పని చేయకుండా సిద్ధపడి వెళితే చక్కగా నువ్వు దేవుని స్తుతించి ఆరాధించి దేవుని వాక్యాన్ని వింటావు. బాగా కష్టపడి బాగా పనిచేసేసి కొంతమంది వాక్యం టయానికి పనికి వెళ్ళిపోయి 500 600 తెచ్చుకుని బాగా పనికి వెళ్ళిపోయి ఆ పని చేసుకుని చర్చికి వెళ్తారు. అంటే వారికి లేక ఇబ్బంది పడి పనికి వెళ్తే వెళ్ళవచ్చు. అయితే దేవుడు అంటున్నాడు, విశ్రాంతి దినమున పని చేయకూడదు, పునరుద్ధాన దినమును కూడా నువ్వు పని మానేసి విశ్రాంతి దినమున నువ్వు ఆచరించాలి. పునరుద్ధాన దినమైనటువంటి క్రీస్తు తిరిగి లేచిన దినమును నువ్వు ఆచరిస్తున్నావు కనుక నువ్వు దేవుని మందిరానికి వెళ్తే నువ్వు పరిశుద్ధపరచబడతావు, ఆశీర్వదింపబడతావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు సేవకుడు ఏం చెప్తున్నాడని చెప్పి లూదియా వలె వాక్యమును శ్రద్ధగా రెండు కళ్ళు పాస్టర్ గారి వైపు పెట్టి నువ్వు శ్రద్ధగా వింటే లూదియ హృదయం తెరిచినట్టు నీ హృదయం కూడా తెరవబడుతుంది. దేవుడు నీ హృదయంలోకి వస్తాడు. నువ్వు వెలిగించబడతావు, రక్షణలోకి వస్తావు. నీవు నీ ఇంటి వారందరూ రక్షింపబడతారు. రక్షింపబడినటువంటి వారే నీతిమంతులే పరలోక రాజ్యానికి వారసులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి విశ్వాసము దేని వల్ల కలుగుతుంది? క్రీస్తు మాటను వినుటను బట్టి విశ్వాసం కలుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండోదిగా మనం ఒకసారి చూసుకుందాం. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయంలో ఈ మాట చక్కగా రాయబడి ఉంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనం. యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టిననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరూ ధైర్యము చెడిననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగ ఆరిపోజేసినో, యొర్దాను తీరమునున్న అమోరీయులు ఇద్దరు రాజులైన సీహోను ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలన చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడు యెహోవా పైన ఆకాశమందు కింద భూమి యందు దేవుడు అని చెప్పెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాహాబు అనేటువంటి వేశ్య, యెరికో పట్టణస్థురాలు. ఆమె ప్రాకారం మీద, కొండ ప్రాంతంలో ప్రాకారం మీద ఉండేటువంటి స్త్రీ. ఈమె రాహాబు అనేటువంటి వేశ్య. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యెహోషువ ఇద్దరు వేగులు వారిని షిత్తీము నుండి అక్కడికి యెరికో ప్రాంతాన్ని చూసి రమ్మని ఇద్దరు మనుషుల్ని పంపించాడు. వీరు ఆ యొక్క పట్టణము ప్రాకారం మీద పైకి వెళ్ళి, ఎత్తుగా ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళి చూసి ఆ కిందకి దిగినప్పుడు, ఆ పట్టణంలో ప్రవేశించినప్పుడు ఈ రాహాబు అనేటువంటి వేశ్య ఇంట్లో ప్రవేశించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరు వచ్చినప్పుడు, వీరిని పట్టుకుంటాకి వచ్చినప్పుడు ఈ రాహాబు అనేటువంటి వేశ్య దేవుడి గురించి వింది కదండి, వీరు వారే అని తెలుసుకుని వీరిని దాచిపెట్టింది. వీరిని ఎక్కడ దాచిపెట్టింది? ఆ యొక్క మేడ మీద ఉన్నటువంటి పైన ఆ జనప కట్టలు ఒక పెద్ద కుప్పెల్లే ఉంటే వాటి మధ్యలో వారిని దాచి పైన ఈ జనప కట్టలో వేసేసింది అన్నమాట.
ఆ రాత్రి ఆ దేశపు యెరికో ఆ రాజుకి వర్తమానం వచ్చినప్పుడు కొంతమంది మనుషులని ఈ యొక్క రాహాబు అనే వేశ్య దగ్గరికి పంపించి, అమ్మ ఇదిగో మీ ఇంటికి ఇద్దరు వేగుల వారు వచ్చారు, వారిని మాకు రాజుగారు అప్పచెప్పమన్నారు అంటే ఆమె అందంటే, అయ్యా వేగుల వారు రావడం నిజమే కానీ వారు ఇక్కడికి వచ్చారు, ఇదిగో వేరే ప్రాంతం గుండా వారు వెళ్ళిపోయారు, మీరు వారిని తరిమిన ఎడల మీరు వారిని పట్టుకుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు నిజమే కోసమని ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడి నుంచి వారు బయలుదేరి వారిని తరమడము వెళ్ళారు, తరుముకుంటూ వెళ్ళిపోయారు. ఈమె వెళ్ళి ఆ జనపకట్టలోంచి వారిని బయటికి తీసి, ఇదిగో మీరు కూడా వెళ్ళిపోండి, మరి వాళ్ళు మీకు తగలకుండా మీకు ఉంటారు, మంచి ఇది అవకాశము అని చెప్పినప్పుడు ఆ వేగుల వారిని ఆమె ఇంటి నుంచి కిటికీలో నుంచి తాడు కట్టి క్రిందకి దింపింది. అప్పుడు ఆమె ఒక మాట అంది, అయ్యా మరి మీ నిజమైన దేవుడని మేము నమ్మాము, ఎర్ర సముద్రమును దేవుడు మరి నీళ్ళను మరి ఆ ఎర్ర సముద్రమును పాయలుగా చేసినటువంటి దేవుడు, యోర్దాన్ నదిని ఏకరాశిగా చేసినటువంటి దేవుడు, మరి ఆ అమోరీయులటువంటి రాజుని ఏ విధంగా చేశారో, ఆ సీహోనును ఆ ఓగుకును మీరు ఏమి చేసారో మేము అన్నీ కూడా విన్నాము. దేవుడు నిర్మూలన చేసుకుంటూ వస్తున్నారు, మీరు కానా దేశంలో వెళ్తారని దేవుడు మాకు మేము అర్థం చేసుకున్నాము. అవన్నీ తెలిసినప్పుడు మేము విన్నప్పుడు మా గుండె పగిలిపోయినవి. మేము మీ దేవుడి నిజమైన దేవుడని, రక్షించే దేవుడని నేను నమ్ముతున్నానయ్యా అంటే, మరి మీరు ఈ దేశానికి వచ్చినప్పుడు మరి ఈ దేశాన్ని కూడా మీరు ఓడిస్తారని, ఇటు నుంచే మీరు వెళ్ళాలని మరి మేము తెలుసుకున్నామయ్యా. మరి మమ్మల్ని, నన్ను, నా కుటుంబాన్ని, నా ఇంటి వారిని అందరినీ మీరు రక్షించాలి, కాపాడాలంటే అప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇదిగో మీకు మమ్మల్ని ఏ కిటికీ గుండా నువ్వు ఆ కిటికీకి మా కిటికీ నుండి మమ్మల్ని దింపుతావో ఆ కిటికీ ఎర్రని దారము కట్టు, ఎర్రని దారము ఆ కిటికీలకి కట్టు. మేము వచ్చినప్పుడు ఆ యొక్క మరి మేము చూసి వీరే మమ్మల్ని కాపాడారని మిమ్మల్ని రక్షిస్తాము, మీరు మాతో పాటు బ్రతకనిస్తామని చెప్పినప్పుడు వారిని దింపింది. వారు చక్కగా వెళ్ళిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కిటికీలకి ఎర్రని దారము కట్టింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యెరికో పట్టణాన్ని వారు జయించినప్పుడు ఆ ఎర్ర దారమును కట్టినటువంటి ఇల్లుని మరి తాను, తన కుటుంబం, వారి బంధువులు, రక్త సంబంధికులు అనేక మంది ఆ ఇంట్లో, ఆమె పరిసర ప్రాంతాల్లో ఆ ఇంట్లో ఉన్నటువంటి వారందరినీ కూడా ఆ యొక్క రాహాబు అనేటువంటి వేశ్య కాపాడింది. వారందరికీ కూడా రక్షణ తెచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
వినుట వలన విశ్వాసం కలుగును. క్రీస్తు మాటను బట్టి మరి మనకి విశ్వాసము కలుగుతుందంట. నీ విశ్వాస కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, నీ విశ్వాసమే నిన్ను బ్రతికించును. నువ్వు దేవుని యందు విశ్వాసము గలవాడవైతే నువ్వు నిత్య జీవము గలవాడవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ పాస్టర్ గారు, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నేను మా నాన్నగారు మేమందరం కూడా అడ్డాడ మీటింగ్లకి వెళ్తూ ఉండేవాళ్ళం. అక్కడ అడ్డాడ పౌలు గారు స్వస్థతలు, ఆశ్చర్యకార్య ఆ స్వస్థతలు జరిగిస్తుండేటువంటి వాడు. అలాగే ఇంకో వేరే మీటింగ్ జరిగినప్పుడు ఆ మీటింగ్ కూడా మేము వెళ్ళాం, నేను వెళ్ళాను. అక్కడ ఓ పాస్టర్ గారు అక్కడ దెయ్యాలని వాటిని అన్నింటిని కూడా వదిలిస్తూ ఉన్నాడు. పెద్ద మీటింగ్. మరి ఆటోలు వేసుకొచ్చి వాక్యం వినేవాళ్ళు వాక్యం వింటకు వస్తున్నారు. బాగా భోజనాలు పెడతారంటే భోజనాలకి వచ్చేవాళ్ళు వస్తున్నారు. ఆటోలు వేసుకుని ఫుల్గా డ్రింక్ చేసి కూడా ముందు తాగేటువంటి వాళ్ళు కూడా కొంతమంది వచ్చి భోజనం చేసి వెళ్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దురాత్మను వదిలిస్తుంటే నేను అక్కడ చూస్తూ ఉన్నాను. అక్కడ ఒక పెద్దగారు నిలబడి ఉన్నారు. ఆయన దగ్గరికి వచ్చాయా, వాక్యం అయిపోయిన తర్వాత మాకు భోజనాలు ఉన్నాయా, మరి దూరం నుంచి వచ్చామండి అంటే కానుక ఉంది, మరి భోజనాలు కూడా పెడుతున్నామండి అని అన్నారు. ఫుల్గా తాగొచ్చి కొంతమంది వచ్చి భోజనాలు అని అంటున్నారు, ఏంటంటే అక్కడ గొడవ గొడవగా ఉంది, అలరలరగా ఉంది, ఏంటండి అంటే, అవునయ్యా భోజనాలు అవన్నీ ఉన్నాయి, అదేంటయ్యా అని వీళ్ళంటే అది మగ్గాలండి అని చెప్పారంట ఆయన. సంఘ పెద్దగారు భోజనాలు ఉన్నాయా అని చెప్పాడు, అదేంటంటే అలరలరగా ఉందంటే మగ్గాలయ్యా అని చెప్పాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీరు అనుకుంటున్నారు మగ్గాలంటే ఒకవేళ చికెను మటను ఇవన్నీ వేసారు కోసం దాంట్లో మరి మిరియాలు, మసాలా పొడి, దాల్చిన చెక్క, మరి కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా మగ్గిచ్చి మరి దాన్ని బాగా రుచి వచ్చేటట్టు చేస్తున్నారు కోసం అని చెప్పి వారు బయలుదేరి చక్కగా మరి బాంచి బందుబాట్లు తీసుకుని అక్కడికి ఫుల్గా తాగి కొంతమంది వచ్చారు. కొంతమంది అంటే బాగా మగ్గాలి అంటున్నాడని చెప్పి ఆటోలో కూర్చుని చక్కగా కూర్చుంటున్నారు. ఈ వాక్యం వింటలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చి ఏంటంటే ఎంతసేపు అండి బాబు అంటే మగ్గాలండి, అది ఇప్పుడే వదలదండి, చాలా స్ట్రాంగ్గా ఉందండి అని అంటున్నాడు. వీళ్ళు అనుకుంటున్నారు ఓహో అంటే ఇంకా మగ్గాలి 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 అనుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు అందరూ ప్రార్థన అయిపోయింది, వాళ్ళందరూ అందరూ కూడా బాగా దేవుని వాక్యం అయిపోయింది, ఆశ్చర్యింపబడిపోయారు. పాస్టర్ గారికి భోజనం పెడుతున్నారు. ఆ పక్కన ఏంటంటే అందరికి భోజనాలు పెడుతున్నారు, మమ్మల్ని పిలవరు ఏంటంటే ఆ మగ్గాలి మగ్గాలి అంటున్నారు, ఎంతసేపు మగ్గుద్దండి ఆ చికెన్ ముక్కలు అన్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒరే బాబు చికెన్ ముక్కలు మటన్ ముక్కలు మగ్గదం కాదురా, అది మగగాలి. మగ అంటే మగవాడు, గాలి అంటే సైతాను. మగగాలి పట్టిందిరా బాబు, అంతేగాని అది మగ్గాలి కాదు, నువ్వు తప్పుగా విన్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు అంటున్నారంట, ఎంతసేపు మనం వెయిటింగ్ చేసాం, ఆ వెయిటింగ్ పోయింది. మనం బాగా మగ్గాలన్నాడని చెప్పి బయటికి వెళ్ళి సీసాలు తెచ్చుకుని ఫుల్గా వేసుకున్నాం. ఆ డబ్బులన్నీ అయిపోయింది, ఏమీ లేదంట. అది ఒక దెయ్యం అంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు శ్రద్ధగా దేవుని వాక్యం వింటే నీకు విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం వలన నువ్వు స్వస్థపరచబడతావు. విశ్వాసం వలన నువ్వు బలపరచబడతావు. విశ్వాసం వలన నీతి కార్యాలు నువ్వు జరిగిస్తావు. విశ్వాసం వలన నువ్వు నిత్య జీవంలోకి అడుగు పెడతావు. విశ్వాసం వలన నువ్వు ఏ కార్యమునైనా సరే ఈ సముద్రం, ఈ కొండలు సముద్రంలో పడమంటే పడుతుంది నువ్వు నమ్మితే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసం వినుట వలన విశ్వాసం.